ఈరోజు నేను పొయ్యి మీద అన్నం వండేసి ఇది కొంచెం కాకులకు పెట్టాను అన్నం, అందుకని గెరిట ఉంది. కూర ఏమో వంకాయను దోసకాయ టమాటా ఒక ఉల్లిపాయ ముక్కలు కోసి కొంచెం ఉప్పును పసుపు వేసి కారానికి ఏం పచ్చిమిర్చి వేసి పొయ్యి మీద పెట్టేశాను. ఇది ఉడుకుతుంది. దీంట్లో మా చెట్టు ఉసిరికాయ ముక్కలు వేస్తున్నా. ఉసిరికాయలు శుభ్రంగా కడిగేసి చిన్న ముక్కలు చేసి వేస్తున్నా. ఇది కొంచెం పులుసు పులుసుగా వండుతాను. ఇందులో అయితే ఆయిల్ ఏమి వేయలేదు. చిలకలు ఇక్కడ తాటి బండిలో పిల్లల్ని పెట్టినాయి. ఇవి బాలే సందడి చేస్తున్నాయి. నేను పొయ్యి మీద కూర ఉడుకుతుంది కదా, వీటిని చూద్దామని వచ్చాను. ఈ కూరలో 2 ఉడకబెట్టిన గుడ్లు వేసా.
తీసుకెళ్ళనా ఇప్పుడైనా తీయమని.
ఆయిల్ నెయ్యి ఏమి వేయకపోయినా ఈ కూర అయితే భలే రుచిగా ఉంది. పులుపు ఎక్కువ అవ్వకుండా చక్కగా సరిపోయింది నేను వేసిన ఉసిరికాయలు. నేను కొంచెం కరివేపాకును వామాకు వేస్తున్నా. కొత్తిమీర రెండు వేసుకుంటే బాగుంటుంది. వామాకు కూడా కొంచెం వేసాను. ఇది ఇంకొక 2 నిమిషాలు ఉడకనిచ్చి దింపేస్తా. గుండ్రపు వంకాయకి ఇలా తొడు ఉంచేసి వేసాను. మనకు వచ్చినట్టే ఈ పక్షులు కూడా ఏదో ఒకటి అనారోగ్యాలు వస్తూ ఉంటాయి అనుకుంటా. ఈ కాకి చూడండి చక్కగా ఉంది ఉండటానికి, ఇంటో తల అలా తిప్పుకుంటుంది. ఏదో తేడా వచ్చింది దీనికి ఆరోగ్యం. ఇది ఇలా ఉందని పాపం చాలా కాకులన్నీ చేరి ఇప్పుడు ఇక్కడ కూర్చుని గొడవ గొడవ చేసినాయి. నేను ఏంటా ఇలా చేస్తున్నాయని దగ్గరికి వచ్చి చూస్తే ఇదిగో ఈ కాకి ఇలా ఉంది. నేను వచ్చాననేమో వేరే కాకులన్నీ ఎగిరిపోయినాయి.
మనం గమనించం కానీ మనకు వచ్చినట్టే అనారోగ్యం వీటికి కూడా వస్తూ ఉంటాయి కాబోలు. ఎగరలేకపోతుంది. ఇదిగో ఇలా తిప్పుకుంటుంది తల అయితే.